Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక నేటి డే ప్రాముఖ్యత ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. నేడు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం. ఏటా మనము ఫిబ్రవరి 21న మరి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం నిర్వహించాలని చెప్పేసి మరి 1999లో యునెస్కో ప్రకటించిందనమాట. 2000 మరి ఫిబ్రవరి 21 నుంచి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రపంచంలో చిన్న పెద్ద భాషలన్నింటినీ రక్షించుకోవాలని చెప్పేసి భాషా సాంస్కృతిక వైవిధ్యాన్ని మరి కాపాడడం ద్వారా జీవ వైవిధ్యాన్ని కాపాడుకోబలమని సో యునెస్కో చెప్తుందన్నమాట. సో ఈ సందర్భంగా మనము నేడు అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ఫిబ్రవరి 21వ తారీఖున జరుపుకోవడం అయితే జరుగుతుంది ప్రతి ఏటా. ఇక ముఖ్యమైన విద్యా ఉద్యోగ అప్డేట్స్ అయితే చాలానే ఉన్నాయి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇక త్వరలో మెగా DSC ప్రకటన రానున్నదనమాట. మరిన్ని పెరగనున్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య. మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి మెగా DSC హామీని మరి అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో ఇప్పటికే కొత్తగా గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి ప్రభుత్వం త్వరలో మెగా DSC నోటిఫికేషన్ ఇచ్చేందుకు కసరత్తు చేస్తుందన్నమాట. సో గతంలోని ఖాళీలకు తోడుగా మరి ఇప్పుడు ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య మరింత పెరగనున్నది. అయితే మెగా DSC ద్వారా ప్రభుత్వం ఎన్ని టీచర్ పోస్టుల భర్తీకి మరి నోటిఫికేషన్ వెలువడుందా అని చెప్పేసి మరి టీచర్ అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మెగా DSC ద్వారా సుమారు 9800 పోస్టుల ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే మనకు గతంలో 5089 మరి ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి దానికి మరి పోస్టులు అంటే కలపడానికి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే ఇక్కడ ఇచ్చారు చూడండి పాత నోటిఫికేషన్కి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారా, లేకపోతే మరి అది రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తారా ఏందనేది ఇప్పుడు కొంచెం ప్రభుత్వం నిర్ణయం తీసుకునేటటువంటి మరి ఆలోచనగా భావిస్తూ ఉందన్నమాట. సో ఏం చేస్తే బాగుండు అని తర్జన భర్జన పడుతున్నారు. ఎన్నికల కోడ్ కారణంగా వాయిదా పడిన DSCని నిర్వహిస్తారా, లేక గ్రూప్ 1 తరహాలో మరి పాత నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త షెడ్యూల్ ఇస్తారా అనే అంశంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నమాట. సో ఒకవేళ గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేస్తే మరిన్ని సమస్యలు వస్తాయని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నట్లు తెలిసిందనమాట. ఈ నేపథ్యంలో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి మరి ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. అయితే లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే లోపల మెగా DSC నిర్వహించాలని, మెగా DSC ఇవ్వాలని చెప్పేసి టీచర్ అభ్యర్థులు కోరుతున్నారు. రైట్. ఇక మెగా DSC అయితే ఎన్ని వేల పోస్టులు ఉండవచ్చు అనేది ఇప్పుడు అందరి క్వశ్చన్ మార్కు. సో 6,000 పోస్టులతో మరి అదనంగా మరో 5,089 ఆల్రెడీ ఉన్నాయి, మరో 6,000 వరకు ఉంటాయని చెప్పేసి విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. 6,000 పోస్టులతో కలిపి 11,700 పోస్టులకు మరి నోటిఫికేషన్ ఇవ్వాలన్నట్టుగా చూస్తున్నారు. 2 రోజుల్లో మెగా DSC. సో 11,700 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ అంటూ మనకు ప్రభాత వార్తలో కూడా ఈరోజు దీనికి సంబంధించినటువంటి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక చూసినట్లయితే DSCకి అయితే మొత్తానికైతే కసరత్తు అయితే జరుగుతూ ఉన్నది. DSCతో పాటు టెట్టుకు మరోసారి టెట్టుకు కూడా అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. సో నోటిఫికేషన్కు జారీ అనమాట. అంటే టీచర్లు అభ్యర్థుల కోసం మరోసారి tet నోటిఫికేషన్ జారీకి మరి విద్యాశాఖ కసరత్తు. సో గతంలో ప్రకటించినటువంటి 5,089 పోస్టులతో పాటు కొత్తగా గుర్తించినటువంటి సుమారు 7,000 వరకు ఉన్నటువంటి టీచర్ పోస్టుల భర్తీ కోసం త్వరలోనే మరి ప్రభుత్వం మెగా DSCని ప్రకటించనున్నటువంటి నేపథ్యంలో మరోసారి tet నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది అనమాట. సో మనకు ఆల్రెడీ తెలుసు, పదోన్నతులు ఉపాధ్యాయులకు కల్పించాలంటే tet ఉత్తీర్ణత కంపల్సరీ కాబట్టి వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి tet అవసరమే. ఈ క్రమంలో మరి అభ్యర్థులకు కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే DSC వస్తుంది కాబట్టి. ఈ క్రమంలోనే మరి మెగా DSCతో పాటు tet నోటిఫికేషన్కు సైతం మరి విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. సీఎం నుంచి మరి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే మరి DSC TET నోటిఫికేషన్లు వరుసగా వెలువడే అవకాశం అయితే ఉంది. టీజీటీ అభ్యర్థుల tet స్కోర్ నమోదుకు నేడు తుది గడువు. నిన్న మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేశాము, టీజీటీ tet స్కోరు ఏ విధంగా మీరు అప్డేట్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలని చెప్పేసి. ఆ వీడియో యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడ ఆ వీడియో చూడొచ్చు. సో చాలా మంది కామెంట్ రూపంలో అడిగారు, సో లాస్ట్ డేట్ ఏంది సార్ అని చెప్పేసి. ఈ రోజే లాస్ట్ డేటు. సో మీరు లేట్ చేయకండి, సాయంత్రం 5 గంటల్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. So trained graduate teacher TGT పోస్టులకు మరి దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులు తమ tet స్కోర్ తాజా సమాచారాన్ని బుధవారం సాయంత్రంలోగా అప్డేట్ చేసుకునేందుకు గడువు ఇచ్చినట్లు మరి గురుకుల పాఠశాల నియామక బోర్డు మరి ఒక ప్రకటనలో అయితే తెలిపిందనమాట. సో గడువు ముగిసిన తరువాత ఈ పోస్టులకు మరి 1:2 నిష్పత్తిలో మరి మెరిట్ అభ్యర్థుల జాబితాను మరి విడుదల చేసి వారి సర్టిఫికెట్లను పరిశీలిస్తామని వివరించిందనమాట. అనంతరం 4020 పోస్టులకు ఎంపికైన వారి వివరాలను వెల్లడించనున్నదనమాట. సో మనకు టీజీటీ పోస్టులే ఎక్కువగా ఉన్నాయి దీంట్లో. వాస్తవంగా 4020 పోస్టులు ఉన్నటువంటి టీజీటీకి ఇప్పుడు ఈ tet స్కోరు నమోదుకు మరి ఈరోజు లాస్ట్ గడువుగా ఉంది. అభ్యర్థులు ఇది గమనించగలరు. గ్రూప్ 2 గ్రూప్ 3 పై అసలు సస్పెన్స్ ఎందుకు, అసలు నిజంగా స్పష్టతనివ్వని tspsc మరి గ్రూప్ 2లో మరిన్ని కొత్త పోస్టులు అనుబంధ నోటిఫికేషన్కు ఛాన్స్, దీంతో ఆలస్యం కానున్నటువంటి ప్రక్రియ ఖరారు కానీ మరి గ్రూప్ 3 పరీక్ష తేదీలు కూడా. అయితే మనకు వరుస నోటిఫికేషన్లు, పరీక్షల ఒత్తిడి నేపథ్యంలో టీఎస్పీఎస్సికి అదనంగా సిబ్బంది ఇవ్వాలని చెప్పేసి మరి కోరుతా ఉన్నారు. సిబ్బందిని ఇవ్వండి అని టీఎస్పీఎస్సి ఒకవైపు చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ పనిచేయడానికి తగినంత సిబ్బంది లేరు మా దగ్గర అని వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి మాట. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలపై సస్పెన్స్ కొనసాగుతుంది. దీనిపై టీఎస్పీఎస్సి ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. తాజా అంచనా ప్రకారం ఇప్పట్లో ఈ రెండు నియామక పరీక్షలు నిర్వహించే అవకాశం కనిపించడం అయితే లేదు. అయితే టీఎస్పీఎస్సి వీటిపై దృష్టి పెట్టకపోవడం, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తుండడంతో ఈ పరీక్షలకు ముహూర్తం కుదరడం లేదు. దీంతో గ్రూప్ 2కు మరింత సమయం పట్టవచ్చు. ప్రస్తుతం నోటిఫికేషన్కు మరిన్ని కొత్త పోస్టులను జత చేయాలని మరి కమిషన్ భావిస్తున్నది. ఇదే నిజమైతే పాత నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ మరి జారీ చేస్తారనమాట. సో ఇందుకు ప్రభుత్వ శాఖల నుంచి మరి ఖాళీల వివరాలు రావాలన్నమాట. సో ఖాళీలపై ఆర్థిక శాఖ ఆమోదం ఇవ్వాలి. మొత్తం మీద గ్రూప్ 2 పోస్టుల భర్తీకి మరింత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా మనకు గ్రూప్ నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం అయితే జరిగింది ఈరోజు. సో గ్రూప్ 3 కూడా ఎప్పుడో అన్నట్టు రాశారు. గ్రూప్ 3 పరీక్ష పరిస్థితి అయితే విచిత్రంగా ఉంది. ఇంతవరకు ఈ పరీక్షను ఎప్పుడు నిర్వహిస్తారన్న అంశంపై కమిషన్ స్పష్టతనివ్వడం లేదు. 2022 డిసెంబర్ 30న 1363 పోస్టుల భర్తీకి మరి గ్రూప్ 3 నోటిఫికేషన్ జారీ చేశారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు దీనిపైన ఏమీ అసలు అప్డేటే లేదు అనమాట. సో ఆ తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకులాల్లో 12 జూనియర్ అసిస్టెంట్ పోస్టులను చేర్చి అదనపు నోటిఫికేషన్ ఇచ్చారనమాట. సో దీంతో 1375కు ఈ పోస్టుల సంఖ్య చేరిందనమాట. అలాగే హాస్టల్ వార్డెన్ది కూడా ఎలాంటి వివరణ ఇవ్వడం లేదు. అసలు మనం ఎలాంటి మెయిల్స్ చేసినా కాల్స్ చేసినా అక్కడి నుంచి రిప్లై అయితే రావడం అయితే లేదు టీఎస్పీఎస్సి నుంచి. ఇక tet మార్కులు అప్లోడ్ చేయాలి, మళ్ళీ చెప్తున్నాను. మరి టీజీటీ అభ్యర్థులు ఎవరైతే సొసైటీ ఆప్షన్స్ ఎగ్జామ్ రాసి అన్ని పేపర్లు ఎగ్జామ్ రాసి సొసైటీ ఆప్షన్స్ మనకు గతంలో ఇచ్చారో వాళ్ళందరూ కూడా అప్లై చేయాలి, ఖచ్చితంగా tet స్కోర్ అనేది అప్లోడ్ చేయాలి. అందరు చేయాలా లేదా అని ఒక డౌట్ అడుగుతున్నారు, అందుకని చెప్తున్నాను నేను. సాయంత్రం 5 గంటల్లోగా మరి ఆ బోర్డు వెబ్సైట్ ద్వారా మరి అభ్యర్థి లాగిన్ అయ్యి మరి మార్కులు అప్లోడ్ చేయాలని చెప్పి సూచిస్తున్నారు. ఆ తర్వాతనే మనకు కరెక్ట్గా ఈ యొక్క 1:2 నిష్పత్తిలో లిస్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మరి వచ్చే నెల 9 తర్వాత లోక్సభ ఎన్నికల షెడ్యూలు విడుదల చేయనున్నటువంటి ఎన్నికల సంఘం కేంద్ర వర్గాల సమాచారం. మనకైతే మరి లోక్సభ ఎన్నికలకు వచ్చే నెల మార్చి 9 తర్వాత షెడ్యూల్ అయితే మరి రానున్నదనమాట. సో విడుదల చేయనున్నటువంటి ఎన్నికల సంఘం. ఆలోపు మనకు DSC నోటిఫికేషన్ కానీ tet నోటిఫికేషన్ కానీ ఇదంతా వస్తే బాగుంటుంది.
ఉద్యోగాల భర్తీలో జాగ్రత్త, కోర్టు కేసులు కానీ వివాదాలకు తావుండొద్దు, tspsc అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారంట. సో ఏంటంటే ప్రతి నోటిఫికేషన్కి మనము కోర్టులు వివాదాలకు తావుండకుండా జాగ్రత్త పడితే బాగుంటుందని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. సో జాబ్ క్యాలెండర్కు త్వరగా రూపకల్పన చేయాలి, ఖాళీలపై గోప్యత అవసరం లేదని స్పష్టం. మరి 2 లక్షల ఉద్యోగాల భర్తీకి ప్లాన్ చేస్తున్నాం మేము, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు. అంటే పేపర్ లీకేజీల వల్ల కానీ ఇంకా ఏదైనా కానీ గందరగోళమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చి ప్రభుత్వానికి అయితే చెడ్డ పేరు తీసుకురాకూడదు. సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి గ్రూప్ 1 నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంతో ఉద్యోగాల భర్తీపై మరి గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు రిపీట్ కావద్దని మరి చెప్పినట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. పకడ్బందీగా నిర్వహించాలని జాగ్రత్త పడుతుంది ప్రభుత్వం. గ్రూప్ 1 నోటిఫికేషన్తో నిరుద్యోగులకు అన్యాయం, మరి ఖాళీ పోస్టులు అన్ని భర్తీ చేయాలి, ఎంపీ బీసీ ఉద్యమ నేత ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేస్తా ఉన్నారనమాట. సో 1600 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి రాష్ట్రంలో మరి కేవలం 563 పోస్టులను భర్తీ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి మరి ఒక విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారనమాట, ఎక్కువ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి. ఇక గురుకుల నియామకాల్లో అన్యాయం, ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో మరి గురుకుల అభ్యర్థుల ధర్నా అయితే చేయడం అయితే జరిగిందనమాట. అయితే గురుకుల ఉపాధ్యాయ నియామకాల్లో మొదట పై స్థాయి ఉద్యోగాలు భర్తీ చేసిన తర్వాత కింది స్థాయి ఉద్యోగాలను నింపాలని డిమాండ్ చేశారు వీళ్ళంతా. కానీ గతంలో చూసినట్లయితే ఇదే గురుకుల బోర్డు మరి నియామకాల్లో బ్యాక్లాగ్ ఖాళీలు లేకుండా భర్తీ చేసినటువంటి బోర్డు ఇప్పుడు ఎందుకు బ్యాక్లాగ్ పోస్టులు కావాలని చూపిస్తుందో అధికారులు చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు. ఈ కార్యక్రమంలో తదితరులు అందరూ పాల్గొనడం అయితే జరిగింది. నిన్న ఇందిరా పార్క్ దగ్గర మరి ధర్నా అయితే చేశారనమాట. రైట్, tet మార్కులు అప్లోడ్ చేయాలి, చూసాం ఆల్రెడీ. సో కరెంట్ అఫైర్స్ ఇదిగా మనము ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో చాలా లెంతీగా అవుతుందండి. సో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. దీని యొక్క పీడిఎఫ్ మొత్తం నేను అక్కడ షేర్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.